అధ్యక్షుడు నేను. ఈరోజు సోమాజిగూడలో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టాము. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఎస్సీ 57 ఉపకులాలు మరియు మాదిగలు కలిపి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాము. ఎందుకనగా మాకు ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు 70 సంవత్సరాల నుండి మీకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ అడుగుతూ ఉన్నాం. ఈ ఒక్క పార్టీ కూడా గుర్తించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలలు కాకముందే ప్రత్యేక ఫైనాన్స్ ఎస్సీలకు ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దీనివల్ల మేము రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు ఈ ఉపకులాలకు ఆర్డీఓ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్డీఓ ఇస్తున్నారు మాకు. మేము సంచార జాతులము, ఒక దగ్గర ఉండలేము, ఒక దగ్గర పండలేము, ఇల్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, చేసుకోవడానికి వ్యవసాయం లేదని చెప్పి ఎన్నోసార్లు చెప్పినా మాకు గత టీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నిసార్లు మొరబెట్టుకున్న అపాయింట్మెంట్ ఇచ్చిన దాఖలు కూడా లేవు మాకు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే వచ్చిన 3 నెలలు కాలేదు, మరి రేవంత్ రెడ్డి గారికి మేము అపాయింట్మెంట్ అడిగితే మా ఉపకులాలకు చాలామంది అపాయింట్మెంట్ ఇచ్చారు. మా ఉపకులాలే కాకుండా చాలా కులాలకు ఇస్తున్నారు. మేము ఏమంటున్నామంటే అందుకని మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. ఉపకులాలని ఏకమయ్యి మా కాంగ్రెస్ పార్టీ 17 స్థానాలు అభ్యర్థులు గెలిపించుకోవాలని చెప్పి ఉపకులాల తరపున రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నాము, మేము తిరుగుతూ ఉన్నాము. అదే కాకుండా చిన్న విషయం మీకు తెలియజేస్తున్నా, మాకు కడియం శ్రీహరి మా బయల బిడ్డ, ఆయన బిడ్డ కడియం కావ్య మరి ఒక టికెట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినంత మాత్రాన మాదిగలకు ఇవ్వలేదని చెప్పేసి మందకృష్ణ గారు అంత పెద్ద ఆయన మందకృష్ణ గారు మరి మాదిగలకు ఇవ్వలేదని చెప్పేసి మరి నానా గగ్గోలు పెడుతూ ఉన్నారు. కృష్ణన్న, మీ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. కృష్ణన్న, నువ్వు ఉద్యమకారుడవు, మేము మరో అంబేద్కర్ అనుకున్నాము. ఉపకులాల గురించి వెనుకబడ్డ ఉపకులాల గురించి నువ్వు వర్గీకరణ చేస్తానని చెప్తున్నావు, చేయిస్తానని చెప్తున్నావు. మరి ఒక్క సీటు ఇస్తే నేను ఓర్వలేకపోతున్నావు. ఇదెక్కడ న్యాయం అని అడుగుతున్నా కృష్ణన్న సూటిగా నిన్ను. మేము మా ఈ రోజు ఏం చేస్తున్నామంటే మా ఉపకులాల తరపున ఒక్క 57 ఉపకులాలు ఉంటే ఒకటే ఒక సీటు, ఒకటే ఒక కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఓర్వలేక మా మాదిగలకి ఇవ్వాలని చెప్పి ఉన్నది లేనిది మా ఆయన దుమ్ము పోస్తున్నాం. కృష్ణన్న 96 నుంచి మరి మా కడియం శ్రీహరి మా బయళ్ళ బిడ్డ మరి ఏ విధంగా వర్గీకరణకు సాయం చేశారు కదా, అన్ని రకాలుగా ఉద్యమ పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా నీకు మరి సహకారం చేశారు కదా. సహకారం చేసినా నువ్వు మళ్ళీ మరి మా కడియం శ్రీహరి గారికి ఆయన కూతురు టికెట్ ఎట్టిస్తారని చెప్తున్నావు, మరి అక్కడ అందరూ ఓడగొట్టమని చెప్తూ ఉన్నావు. ఇది న్యాయం కాదు కృష్ణన్న, నువ్వు చేసే తప్పు చేస్తున్నావు. నువ్వు ఆ రోజు ఏమన్నావు, మాదిగలకు మాలలకు కొట్లాడ వస్తే అన్యాయం జరిగితే నేను మాదిగల వైపు ఉంటా అన్నావు. మాదిగలకు ఉపకులాలకు కొట్లాడ వస్తే అన్యాయం జరిగితే నేను ఉపకులాల తరపున ఉంటా అన్నావు. కానీ నువ్వు ఏం చేసినావు అడుగుతూ ఉన్నా, ఎవరి గురించి మాట్లాడుతూ అడుగుతున్నా. మీ ఇన్ని రోజుల నుంచి నీ అడుగులు అడుగులేసినాం మేము, నీ నువ్వు ఏడ వంటే ఆడ వన్నాము, నువ్వు ఏడ ఉపవాసం ఉంటే ఆడ ఉపవాసం ఉన్నాము. మరి ఇదే నా మీ ఎంబడి ఉన్నది. ఒకనాడు మాకు ఎమ్మెల్సీ ఇప్పిస్తా అని చెప్పేసి మా అందరు పిలిచి నీ ఎంబడి తిరిగిన వాళ్ళు పక్కా పెట్టేసి కొత్త కొత్త పిలిపించేసి మరి చాటలో తౌడు వేసి కుక్కలను కొట్లాడ పెట్టినట్టుగా కొట్లాడ పెట్టిన నువ్వు. మేము మీ ఎంబడి తిరిగింది మేము, రాత్రి పగలు తిరిగింది మేము, ఉపవాసం ఉన్నది మేము. కానీ ఎవరో తీసుకొచ్చేసి మళ్ళీ అందరు టికెట్లు ఇప్పిస్తా అని చెప్పి మా దాంట్లో మాట్లాడిన కొట్లాడబెట్టి ఎవరికి ఇచ్చినావు కృష్ణన్న, మేము మర్చిపోతామా నిన్ను అని గుర్తు తెలియజేస్తూ ఉన్నా. కృష్ణన్న, ఇప్పటికైనా మీ అంటే గౌరవం ఉంది మాకు, నువ్వంటే చాలా మా ఉపకులం చాలా అది ఉంది. ఎందుకు గౌరవిస్తామంటే మీ ఈ రోజు ఉపకులాలు బయటకు వస్తున్నామంటే నిన్ను చూసే వచ్చినాము. ఆ గౌరవం ద్వారా మేము మరొకటి నీకు మనవి చేస్తున్నా కృష్ణన్న, మరొకసారి ఉపకులాల గురించి అట్లా అనకు. ఎప్పుడైనా కృష్ణన్న మరొకటి అడుగుతాను, 30 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఉపకులాలకు ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, జెడ్పీటీసీ కానీ ఇప్పించినావా నువ్వు? ఎప్పుడైనా నీ కడుపు కుడికి తోడుకుంటున్నావు నువ్వు. ఏమని నాకు నా మాదిగలకు ఎమ్మెల్యే కావాలి, నా మాదిగలకు సర్పంచులు కావాలి, నా మాదిగ ఎంపీలు కావాలి, నా మాదిగలు మినిస్టర్ కావాలి అంటున్నావు. కానీ ఎప్పుడైనా ఉపకులాలకు ఇప్పించినావా కృష్ణన్న? నువ్వు చెప్తే ఎందుకు ఎవరు చెప్పు? ఉపకులాలు ఎక్కడ అనగదొక్కాలని అనగదొక్కుతున్నావు, ఏడ పెట్టాలని అనగదొక్కుతున్నావు, కానీ నోటి పెదవుల మీదకి వెళ్ళి మాత్రము ఉపకులాలు ఉపకులాలు అంటున్నావు. ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఇది మానుకో, ఇప్పటికైనా మానుకొని అన్ని కులాలు సమానం చూస్తేనే నువ్వు నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నిలబడిపోతావు. ఒక కులాన్ని అనగదొక్కి ఒక కులాన్ని లేపితే కృష్ణన్న నీకు మరి రాబోయే రోజుల్లో నీకు సరైన న్యాయం కాదు, జరగని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.